శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 4వ తేదీ బుధవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి జాతకులకు రేపటి రోజున కుటుంబ సభ్యుల నుండి మీరు చేసే ప్రతి పనికి కూడా వారితో చక్కటి ప్రోత్సాహాన్ని మీరు పొందగలుగుతారు. ఇక రేపటి రోజున మీకు పని ఒత్తిడి పెరిగే విధంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీరు మీ పనులలో బిజీగా మారుతారు. రేపటి రోజున మీకు కెరియర్ పరంగా కొత్త పథకాలను అమలు పరుస్తారు. ఇక మీరు మీ బిజీ లైఫ్ వల్ల మీ కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు అయితే విఫలం అవుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలు, ఒడిదుడుకులు తొలగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా పెండింగ్లో పడిన పని ఉంటే గనుక దానిని మీరు అయితే ఇప్పుడు మొదలుపెట్టి కంప్లీట్ చేయగలుగుతారు. ఇక మీకు రావాల్సినటువంటి పేమెంట్స్ అంటే బిల్స్ ఏవైనా ఆగిపోయి ఉంటే గనుక అవి రేపటి రోజున మంజూరవ్వబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రావాల్సినటువంటి బకాయిలు కూడా మీ చేతికి అందనున్నాయి. ఇక రుణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి మీ రుణ ప్రయత్నం అయితే తప్పకుండా ఫలించబోతూ ఉంది. లోన్స్ మంజూరవ్వడం కానీ, బ్యాంకు పరంగా ఏదైనా ఆగిపోయి ఉంటే గనుక ఆ పనులు రేపటి రోజున మీరు కంప్లీట్ చేయగలుగుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే విధంగా కనిపిస్తోంది. మీరు అప్పులను చెల్లిస్తారు. ఇక అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రేపు మీ చేతికి రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళకి ఉద్యోగ సమయంలో మీకు కొంత స్ట్రెస్ పెరగబోతూ ఉంది. చేస్తూ ఉన్న పనుల ద్వారా మీరు ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. అలా కాకూడదు అంటే గనుక మీ పనులను ముందుగానే ప్లాన్ చేసుకొని షెడ్యూల్ చేసుకోండి. అలా అయితేనే త్వరగా మీ పనులు పూర్తి అవ్వగలుగుతాయి. ముఖ్యంగా రేపటి రోజున మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులు జరగబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. విద్యార్థులకు కూడా విద్యాపరంగా అనుకూలంగా కనిపిస్తోంది. కుంభరాశి వారికి రేపటి రోజున గృహ సౌఖ్యం లభిస్తుంది. ముఖ్యంగా మీరు బాధపడుతున్న ఒక సమస్య నుంచి కూడా బయటపడే అవకాశం ఉండబోతూ ఉంది. చేయాలి అనుకునే పనులను సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. అవరోధాలను మీరు అయితే అధిగమిస్తారు. మీకు విజయాలు చేకూరనున్నాయి. ఆర్థిక పరంగా కూడా మీకు అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా ఏ వ్యవహారంలో మీరు ఉన్నా కానీ ఆవేశంగా మాత్రం ఉండకండి. ఆవేశంగా వ్యవహరించకండి. అలా చేస్తే మీకు గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది.
ముఖ్యంగా మీకు మొహమాటం అనేది తొలగించుకోండి. మొహమాటం వల్లనే ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు జీవితం గౌరవప్రదంగా మారనుంది. ముఖ్యంగా మీకు కావలసినటువంటి పనులు రేపటి రోజున ప్రయత్న బలంతో సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. పట్టు విడుపులతో వ్యవహరిస్తే మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలగబోతూ ఉంది. ఇక రేపటి రోజున కుంభరాశి వారు లక్ష్మీదేవిని పూజించండి. అలాగే విఘ్నేశ్వరాష్టక పారాయణ చేసినట్లయితే గనుక మీకు అంతా అనుకూలంగా మారుతుంది. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.